అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దుర్గాష్టమి సందర్భంగా దేవి త్రిరాత్ర వ్రతం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ఆశ్వయుజ మాసం శుక్లపక్షంలో వచ్చే శరన్నవరాత్రుల్లో చివరి మూడు రోజులను దేవి త్రిరాత్ర వ్రతం అని పిలుస్తారు. అందులో మొదటి రోజు దుర్గాష్టమి. ఈరోజు విద్యార్థులైతే పుస్తకాలను, శ్రామికులైతే పనిముట్లను, క్షత్రియులైతే ఆయుధాలను పూజ చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఈ తొమ్మిది రోజులు ప్రత్యేక పూజలు చేయలేని వారు కనీసం చివరి మూడు రోజులు భక్తి శ్రద్ధలతో ఆచరించే వ్రతమే దేవి త్రిరాత్ర వ్రతమని అంటారు. పాండవులు అరణ్యవాసం ముగించుకొని అజ్ఞాతవాసానికి విరాటుడి కొలువుకు వెళ్లే ముందు తమ ఆయుధాలను జమ్మి చెట్టుపై భద్రపరిచారు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ఉత్తర గోగ్రహణ యుద్ధానికి వెళుతూ మార్గ మధ్యలో జమ్మి చెట్టు దగ్గర వెళ్ళి ఆ వృక్షానికి నమస్కరించి ఆయుధాలను తిరిగి పొందారు. సమీ వృక్షానికి నమస్కరించి ఆయుధాలు స్వీకరించిన తర్వాత చేసిన యుద్ధంలో విజయం సాధించడంలో ఈ వృక్షానికి విజయాన్నిచ్చే వృక్షంగా ఎంతో పవిత్రమైనదిగా మారింది. ఇప్పటికీ జమ్మి చెట్టుకి పూజలు చేయడం వెనకున్న అంతరార్థం ఇదే. కాళి అమ్మవారి నుదుట భాగం నుంచి దుర్గాదేవి ఉద్భవించిందని చెబుతారు. అందుకే కనకదుర్గను కాళీ, చండి, రక్తబీజగా పిలుస్తారు. ముఖ్యంగా దుర్గాష్టమి రోజు అరవై నాలుగు యోగులను దుర్గాదేవి రూపాలైన అష్టనాయకులను పూజిస్తారు. ఈ ఎనిమిది శక్తి రూపాలుగా చెప్పే బ్రాహ్మణి, మహేశ్వరి, కామేశ్వరి, వైష్ణవి, వరాహి, నార్సింగి, ఇంద్రాణి, చాముండిని కొలుస్తారు. నవరాత్రుల నియమాలను అత్యంత కఠినంగా అనుసరిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఉండేవారు తమ సామగ్రిని, ఆయుధాలను అమ్మవారి దగ్గరుంచి పూజిస్తారు. లోహుడు అనే రాక్షసుణ్ణి దుర్గాదేవి వధిస్తే లోహం పుట్టిందని, అందుకే ఈరోజు లోహ పరికరాలను పూజిస్తారని చెబుతారు. దుర్గా అంటే దుర్గమైనదని, దుర్గతులను తొలగించేదని, దుర్గతిని దూరం చేసి సద్గతిని ఇచ్చే తల్లి ఆ కనకదుర్గాదేవి. లలిత సహస్రనామంలోనూ అమ్మవారికి సద్గతి ప్రద అనే నామం ఉంటుంది. దుర్గా అనే నామం గత జన్మ వాసనలను పూర్తిగా తుడిచివేసి దుర్గుణాలను సద్గుణాలుగా మారుస్తుందని, సంతోషాన్నిస్తుందని చెబుతారు. దుర్గాదేవి ఆరాధన వల్ల దుష్టశక్తులు, భూత ప్రేత పిశాచ రాక్షస బాధలుండవని, మొదటి మూడు రోజులు దుర్గా రూపం అర్షడ్ వర్గాలను జయించేందుకని, నాలుగు ఐదు ఆరు రోజులు లక్ష్మీ రూపం ఐశ్వర్యం కోసమని, చివరి మూడు రోజులు సరస్వతి రూపం జ్ఞాన సముపార్జన కోసమని అంటారు.
శరన్నవరాత్రుల్లో దుర్గా సప్తపది పారాయణం చేస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుందని, ఎంతో విశిష్టకరమైన దుర్గా సప్తపదిలో పదమూడు అధ్యయనాలున్నాయని, నవరాత్రి తొమ్మిది రోజుల్లో ఈ పదమూడు అధ్యయనాలను పారాయణం చెయ్యాలని, మొదటి రోజు కుదరకపోతే దుర్గాష్టమి రోజు నుండి మూడు రోజులు పారాయణం చేసిన మంచి ఫలితం పొందుతారని అంటారు. కనుక ఎంతో మహిమ, ఎంతో పవిత్రత కలిగిన ఈ శరన్నవరాత్రుల్లోని త్రిరాత్రి వ్రతాన్ని మన శక్తి కొలది ఆచరించి ఆ దుర్గాదేవి యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. గోవింద హరి గోవింద.